Hi friends, hello, welcome back to my YouTube channel N L R imitation jewellery. రోజులాగే ఈరోజు కూడా సరికొత్త అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాము. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ముందుగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజులాగే ఈరోజు కూడా సరికొత్త కలెక్షన్స్ ఏమిటా అని ఆశ్చర్యంగా చూస్తున్నారా? ఈరోజు చాలా రకాలైన neck sets, combo offers, ear rings, tikkas, all varieties అవైలబుల్లో ఉన్నాయండి. మకర కుందనాలు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎవరైనా కావాలి అనుకునేవారు వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయగలరు. నావి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుండి ఉంటాయండి. మీకు కావాలి అనుకునేవారు బల్క్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చండి. బల్క్ ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు పిక్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన పిక్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకునే చాయిస్ ఉందండి. వాటిలో మీరు ముందుగా అవైలబుల్ చెక్ చేసినట్లయితే అవి కన్ఫర్మేషన్ ఇస్తామండి. వాటి వల్ల మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.